ఇటీవల తుని సంఘటన మరువక ముందే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరొక దారుణమైన సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే ఐపోలవరం గ్రామం, అంటే ఇది ఐపోలవరం మండలం, ఐపోలవరం గ్రామం స్కూల్లోనే చదువుతున్న ఒక ఆరవ తరగతి చిన్నారిపై ఇక్కడే స్వచ్ఛందంగా పీడీగా పనిచేస్తున్నటువంటి రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణ అనే వ్యక్తి, అంటే అలియాస్ బాబీ, ఒక దుర్మార్గ చర్యకైతే పాల్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ స్కూల్లో అతను స్వచ్ఛందంగా నేను పీడీగా పనిచేస్తానంటూ కూడా ఇక్కడ, అంతేకాకుండా ఈ ఎస్ఎంసి చైర్మన్, ఈ ఎస్ఎంసి కమిటీ ఉంటుంది కదా, కమిటీకి సంబంధించిన దాంట్లో ఇతను ఒక కమిటీ మెంబర్గా కూడా ఉన్నాడని మనకి తెలుస్తుంది. అయితే ఈ స్కూల్లో పనిచేస్తూ స్వచ్ఛందంగా పనిచేస్తున్నానంటూ పైకి బిల్డప్ ఇస్తూ ఈ చిన్నారులు, అంటే చిన్నపిల్లలు ఆరవ తరగతి చదువు చదువుతున్న బాలికపై ఇతను అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా మరొకసారి తను ఆ బాలిక ఒంటరిగా ఉన్న సమయంలో ఆ బాలికకు చాక్లెట్లు, బిస్కెట్లు ఇస్తూ ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్తున్న క్రమంలో తల్లికి దొరికిన క్రమంలోనే ఈ దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం మనం ఈ ఐపోలవరం జిల్లా పరిషత్ హై స్కూల్లో మనం ఉన్నాము. ఇక్కడ మనకు పరిశీలిస్తే ఇక్కడ ఎవరిని అడిగినా కూడా ఇతను చాలా దారుణమైన వ్యక్తిత్వం గల మనిషి అని చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణ అనే వ్యక్తి అలియాస్ బాబీ అనే వ్యక్తి ఒక జనసేన పార్టీలో కూడా క్రియాశీలకంగా పనిచేస్తాడని కూడా చెబుతున్నారు. ఇతను ఈ స్కూల్లో అంటే అభివృద్ధి పేరుతో దగ్గరయ్యి ఈ స్కూలు టీచర్లతో సన్నిహిత్యంగా మెలుగుతూ ఈ పిల్లలకు స్పోర్ట్స్ నేర్పిస్తూ, అంతేకాకుండా ఈ ఫిజికల్ డైరెక్టర్గా కూడా ఇక్కడ కార్యకలాపాల్లోనూ సాంస్కృతిక కార్యకలాపాల్లోనూ యాక్టివ్గా ఉంటూ ఇక్కడ ఈ దుర్మార్గపు చర్యలకు అయితే గత కొన్ని రోజులుగా పాల్పడుతున్నాడన్న విషయాన్ని ఇక్కడ ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఈ తల్లి, ఈ ఎవరైతే బాధితురాలు బాధిత బాలిక ఉందో ఆ బాలిక తల్లి కంట్లో పడడం వల్లనే ఇది బయటకు వచ్చింది. అంతేకాకుండా బాలిక మరొక సంచలనమైన విషయాన్ని కూడా బయటపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. తనతో పాటు తన స్నేహితురాలి పట్ల కూడా, అంటే అదే తరగతిలో ఆరో తరగతి చదువుతున్న బాలిక స్నేహితురాలి పట్ల కూడా ఈ రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణ ఈ ఎటువంటి నీచమైన చర్యలకు పాల్పడ్డాడు అనే విషయం సంచలనం కలిగించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు డిబిఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి కొంకి రాజామణి ఉన్నారు. ఆమెతో మాట్లాడి ఆమె ఇక్కడ నిజ నిర్ధారణకు సంబంధించి ఈ స్కూల్లో ఏం జరిగింది, పిల్లల పట్ల ఎటువంటి ఈ దాష్టికాలకు పాల్పడుతున్నారనే దానిపై ఆమె ఉద్యమ ఉద్యమాలు చేస్తుంటారు. ఆమె మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు మేడం, మీరు స్కూల్కి వచ్చారు, నిజ నిర్ధారణ కమిటీగా మీరు కొన్ని సంచలన విషయాలు కూడా నాతో చెప్పారు. ఏంటి అసలు ఈ మీ దర్యాప్తులో ఏం తేలింది?
ఈ అమ్మాయి ఆరో తరగతి చదువుతుంది. బాణాపురంలో వీళ్ళు ఉంటున్నారు. వీళ్ళది నిరుపేద కుటుంబం. తండ్రి లేడు, తల్లి కూలి పని చేసుకుని జీవిస్తుంది. అలాగే అమ్మమ్మతో అలాగే అమ్మమ్మతో ఉంటున్నారు ఇద్దరు పిల్లలు. అయితే ఈ అమ్మాయి ఆరో తరగతి చదువుతుంది ఐపోలవరం హై స్కూల్లో. చదువుతున్నప్పుడు ఇతను అనాథరైజ్డ్ పర్సన్. ఇతను స్కూల్ అభివృద్ధి పేరుతో, అంటే ఎస్ఎంసి కమిటీలో ఓల్డ్ స్టూడెంట్ని కానీ అలాగే ఈ స్కూల్ అభివృద్ధికి ఎవరైతే పాటుపడతారో వాళ్ళని కమిటీగా ఇద్దరు మెంబర్స్ని వేస్తారు. అదే కమిటీలో ఇతను ఒక మెంబర్గా ఉంటూ తరచూ స్కూల్కు వస్తూ విద్యార్థినీలతో బాండింగ్ పెంచుకుంటూ వాళ్ళని వాళ్ళకి అవి ఇవి మాయమాటలు చెప్పి, అలాగే స్పోర్ట్స్ పేరుతో ఇతర ఊర్లు కూడా అంటే రాష్ట్రాలు దాటి కూడా తీసుకెళ్తున్నాడని తెలిసింది మా నిజ నిర్ధారణలో. ఆ తీసుకెళ్లే భాగంలో కూడా ఈ విద్యార్థినుల్ని, చిన్నపిల్లల్ని అసభ్యకరంగా తాకడం, వాళ్ళని అనేక ప్రలోభాలకు గురి చేయడం, వాళ్ళకి అవి ఇవి కూడా కొనివ్వడం లాంటివి చేస్తున్నాడని చెప్పేసి మా నిజ నిర్ధారణలో
ఇటీవలే తుని సంఘటన మరువక ముందే ఇదే స్కూల్ అంటే ఈ పోలవరం స్కూల్కి సంబంధించి ఈ విషయం బయటకు వచ్చింది. అంటే చిన్నారులకు స్కూలులో భద్రత ఉంటుందని తల్లిదండ్రులు భావిస్తారు, కానీ ఇటువంటి వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఎలా చూడొచ్చు దీన్ని, ఈ సంఘటనని
ఎలా చూడొచ్చు అంటే ఇందులో స్కూల్ యాజమాన్యం తప్పు కూడా ఉంది. అయితే స్కూల్ యాజమాన్యం ఎవరో ఒక పర్సన్ ఎస్ఎంసి కమిటీలో కోఆప్షన్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. అసలు ఈ రోజు సొంత తండ్రినే నమ్మలేని రోజులు. సొంత తండ్రి కూడా ఈ ఫోక్సో యాక్ట్లో ఉన్న కేసులు అనేకమైనవి ఉన్నాయి, నా సర్వీస్లో చూశాను. తల్లి తల్లి గల్ఫ్లో ఉండటం, తండ్రి సమక్షంలో సంరక్షణలో ఉన్న బాలికలను కూడా లైంగిక దాడి చేసిన కేసులు ఎన్నో నేను నిజ నిర్ధారణ చేశాను. అలాంటి ఈ రోజుల్లో కుటుంబ సభ్యులను కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఎవరో ఒక వ్యక్తి స్కూల్కి రావడం, విద్యార్థినులకి గేమ్స్ నేర్పించడం, స్పోర్ట్స్ నేర్పించడం, వాళ్ళతో ఇలా బాండింగ్ పెంచుకోవడం అనేది ఈ స్కూల్ యాజమాన్యం అనేది వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఇందులో స్కూల్ సిబ్బంది కూడా ఈ విద్యార్థినుల పట్ల పర్యవేక్షణ ఉండాలి తప్పనిసరిగా. బయట ఒక వ్యక్తి వస్తున్నాడంటే ఏం చేస్తున్నాడు అతను, అతను గవర్నమెంట్ నియమించిన వ్యక్తి కాదు, అతనికి అంతటా స్వచ్ఛందంగా వస్తున్న వ్యక్తి. ఎందుకు వస్తున్నాడు, విద్యార్థినులతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఏంటి ఇతని ఇతని ప్రవర్తన పట్ల అనేది ఒక పర్యవేక్షణ అనేది ఉండాలి. అదే ముఖ్యంగా హెచ్ఎం హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి పూర్తి బాధ్యత ఉండాలి తప్పనిసరిగా. ఇతరులు ఎవరు లోనికి రాకూడదు హెచ్ఎం పర్మిషన్ లేనిదే. ఎందుకంటే ఆడపిల్లలు చదువుకు ఇందులో బాయ్స్తో పాటు గర్ల్స్ కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు, మైనర్స్, వాళ్ళకి ఏమీ తెలియదు, ఎవరు ఏది చెప్తే అది నమ్మే ఏజ్ వాళ్ళది, చిన్నపిల్లలు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని స్కూల్లోకి రానివ్వడం అనేది పూర్తిగా స్కూల్ యాజమాన్యం తప్పిదంగానే నేను భావిస్తున్నాను.
మీరు చిన్న చిన్నారులతో కొంతమంది పిల్లలతో మాట్లాడారు, ఈ పెద్ద పిల్లలు కూడా ఉన్నారు, టెన్త్ క్లాస్ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యారు. వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసు చెప్పినట్టు తెలుస్తుంది. అసలు ఏంటి మీ ఏం మాట్లాడారు మీరు వారితో, ఏం చెప్పారు మీ మీతో పిల్లలు?
అంటే నేను ఈ వ్యక్తి ఇలా స్కూల్కి ఎప్పుడెప్పుడు వస్తున్నాడని చెప్పేసి నేను అడిగినప్పుడు వాళ్ళు తరచూ వస్తున్నాడండి, మాకు స్పోర్ట్స్ నేర్పిస్తాడు, గేమ్స్ ఇవన్నీ నేర్పిస్తాడు. రెండోది ఏంటంటే మమ్మల్ని ఇతర రాష్ట్రాలకు కూడా ఇప్పుడు త్వరలో హైదరాబాదు తీసుకెళ్తాడు. ఇంతకుముందు నాలుగు రోజులు ప్రోగ్రామ్ ఉంటుంది, వేరే రాష్ట్రాలు దాటి కూడా వెళ్తూ ఉంటాం మేము, జిల్లాలు దాటి కూడా వెళ్తాం. అతను కూడా అతన్నిచ్చే పంపిస్తారని చెప్పేసి చెప్పారు.
అంటే స్కూల్లో పీడీ ఉన్నా సరే ఇతనే పంపిస్తాం, ఇతనే తీసుకెళ్తుంటారు.
ఇతనే పంపిస్తాడు, ఇతనే తీసుకెళ్తాడు.
అంటే తల్లితో మాట్లాడారు మీరు, ఆమె ఏం చెప్పింది మీతో? అది ఎలా బయటకు వచ్చింది విషయం?
తల్లి తల్లి ఈ అమ్మాయికి తరచూ చాక్లెట్లు బిస్కెట్లు కొనివ్వడంతో ఏంటి ఎందుకు కొనిస్తున్నాడు అలాగా, ఇతను ఎందుకు ఈ అమ్మాయితో అలాగా క్లోజ్గా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి పాపని గట్టిగా అడిగేసరికి పాప అనేక విషయాలు అనేక విషయాలు సంచలన విషయాలు బయట పెట్టడం జరిగింది. అప్పుడు తల్లి చాలా ఎంత విచారకరమైన వార్త అంటే అంత విచారకరమైన వార్త వినాల్సి వచ్చిందండి. ఇది ఎప్పుడు కూడా మా గ్రామంలో ఇలా జరగలేదు, మా ఇంటి సమీపంలోనే ఉంటూ ఇంత దారుణానికి ఒడిగట్టాడని చెప్పేసి ఆమె కన్నీరు పర్యంతమైంది.
అంటే స్నేహితురాలు చెప్పింది అంటున్నారు, తనతో పాటు ఇంకొక బాలిక కూడా బాధితురాలుగా ఉందంటున్నారు, వాళ్ళు కలిసారా?
వాళ్ళని కలవలేదు, ఎందుకంటే వాళ్ళు ఇష్టపడలేదు, ఎందుకంటే మేము బయటికి రావడం మాకు ఇష్టం లేదు కాబట్టి అందుకనే మేము త వాళ్ళు తగ్గిపోతున్నారు. కానీ నేను చివరి వరకు పోరాడతాను, ఏ అమ్మాయికి ఇలాంటి జరగకూడదు, ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి. నేను అందుకోసమే నేను బయటకు వచ్చి ఈ విషయాన్ని నా కూతురికి న్యాయం చేయాలని చెప్పేసి నేను డిపార్ట్మెంట్ని, మీలాంటి మహిళా సంఘాలని, అలాగే అనేక నాయకుల్ని నేను కోరడం జరిగిందని చెప్పారు.
సామాజిక కార్యకర్తగా మీరు ఏం చెప్తారు, ఏం డిమాండ్ చేస్తారు? ఇప్పటికే అతనిపై పోక్సో కేసు నమోదు చేశారని పోలీసులు ఇప్పటికే వెల్లడించారు. అయితే మీరు మీ నుంచి ఏం డిమాండ్ అనిపిస్తుంది?
ఏం డిమాండ్ అంటే ఇప్పుడు ఇతన్ని పోక్సో కేసు నమోదైంది, వాళ్ళు పోలీసులు వెంటనే అతన్ని అరెస్ట్ చేసి, అలాగే ఇప్పుడు పోక్సో కేసుల్లో చాలా ఆలస్యం అవుతుంది, అలా కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అలాగే ఛార్జ్షీట్ వేసిన తర్వాత రెండు నెలల్లో విచారణ, ప్రత్యేక కోర్టులో రెండు నెలల్లో విచారణ పూర్తవ్వాలని ఉంది. అలాగే ఈ కేసులో కూడా తప్పనిసరిగా అతనికి కఠినమైన శిక్ష విధించాలని పోలీసుల పాత్ర ఏంటి, అలాగే సాక్షులు పాత్ర ఏంటి, అందరూ కూడా సహకరించి నిందితుడిని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
ఈ స్కూల్కి ఒక బ్యాడ్ ట్రాక్ ఉందని కూడా చెప్తున్నారు. అంటే గతంలో, అంటే గత ఏడాది ఒక బాలికపై ఒక ఉపాధ్యాయుడే ఇటువంటి లైంగిక దాడి నేపథ్యంలోనే, అసభ్య ప్రవర్తన నేపథ్యంలోనే పోక్సో కేసు నమోదైందని తెలుస్తుంది. అది తెలిసిందా, మీ దృష్టికి వచ్చిందా?
నేను నా నిజ నిర్ధారణలో తెలిసింది. నేను గ్రామ కమిటీ, ఐపోలవరం గ్రామ కమిటీ సభ్యుల్ని నేను అడగడం జరిగింది. అయితే ఇదే నెలలో నవంబరు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఇదే నాలుగో తేదీన విద్యాసాగరు అనే అతను టీచరు ఈ విద్యార్థినుల పట్ల అసభ్యకరమైన, అంటే తాకకూడని చోట తాకుతూ అసభ్యకరమైన ప్రవర్తన చేసేవాడని చెప్పేసి ఇక్కడికి ఒక కార్యక్రమం నిమిత్తంలో పోలీసులు కొంతమంది అధికారులు వచ్చి వీళ్ళకి అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నప్పుడు విద్యార్థులు విద్యార్థిని విద్యార్థినీలు భయంకరమైన విషయాలు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అప్పుడు వెంటనే అతని మీద పోక్సో కేసు నమోదు చేసి అతను సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే అతనికి ఇప్పుడు కూడా పోస్టింగ్ లేదు. అయితే గత సంవత్సరం ఈ కేసు నమోదైంది, ఈ టీచరు ఇలాగ విద్యార్థినుల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన జరిగింది కాబట్టి స్కూల్ యాజమాన్యం సిబ్బంది ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అజాగ్రత్తగా ఉండి ఇవి ఇలా జరిగిందంటే ఇది కొంత ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ స్కూల్ యాజమాన్యం స్కూల్ యాజమాన్యందే సిబ్బందిదే నిర్లక్ష్యం అని నేను భావిస్తున్నాను.
ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు చెప్పండి అమ్మా, మీరు కూడా ఉన్నారు కదా, ఏంటి ఏం చూసారు మీరు?
మేము చూసిందైతే గనకండి, ఇప్పుడు ఒక చిన్న అమ్మాయిని అలాగా అసభ్యకరంగా చేయడం అనేది అయితే మాత్రం పద్ధతి కాదు. ఎందుకంటే మనకి గత నాలుగు రోజుల క్రితం అయితే గనక తుని ఘటనలో మనం ఇదే విషయాన్ని మనం గమనించాం. ఏంటంటే ఇప్పుడు చాలా వరకు కూడా ఎంతో టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా ఈ చిన్న పిల్లల మీద అసభ్యకరమైన విషయాలు జరగడం అనేది అయితే మాత్రం చాలా దారుణమైన విషయం ఇది. దీనిపైన అయితే గనక చట్టాలైనా ఏవైనా సరే కఠినంగా చర్యలు తీసుకొని పిల్లలకి భద్రత అనేది కల్పించాలి. తల్లిదండ్రులు ఇంట్లో అయినప్పటికీ అవగాహన నేర్పాలి. అలాగే స్కూల్లో కూడా ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్లోనే పిల్లలు ఉంటారు కాబట్టి స్కూల్ సిబ్బంది హెచ్ఎంలు అయితే, మాస్టర్లు అయితే, టీచర్లు అయితే కూడా పిల్లలకి తగు జాగ్రత్తలు తీసుకొని పిల్లల్ని భద్రంగా చూడాలండి. అలాగే మేమందరం కూడా మహిళా శక్తి సంఘం అనే కాదు, రాజకీయం పరంగా అయినా సంథింగ్ ఏదైనప్పటికీ కూడా అందరూ కూడా చాలా విచారకరమైన దుస్థితులు అయితే చూస్తున్నాం ఈ మధ్యకాలంలో మేమందరం కూడా. దీని మీద నాయకులైన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా కఠిన చర్యలు ఇతని మీద తీసుకొని తగిన శిక్ష అయితే పడాలండి ఇతనికి ఖచ్చితంగా. వాళ్ళ దుస్థితి చూస్తే కనుక మాకు చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే తండ్రులు లేరంట, వాళ్ళకి రెండు సంవత్సరాలు అయిందంట. ఆవిడికి వ్యక్తిగతంగా కూడా ఒక పెన్షన్ రూపంలో కూడా ఒక ఆదాయం అనేది లేదు. చాలా చిన్ని గుడిసెలో వాళ్ళు నివసిస్తున్నారు. వా ఆవిడ పచ్చిరేలు కంపెనీలో పనిచేసుకుంటూ ఆ పిల్లల పోషణార్థమే వాళ్ళు జీవిస్తున్నారు. ఒకే కులానికి ఒకే వర్గానికి చెందిన వ్యక్తి ఇలా చేయడం అనేది కూడా చాలా దారుణమైన దుస్థితి ఇది. దీని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు సురేష్ బాబు అండి. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. లైంగిక దాడి అని చెప్పేసి నిన్న మరి మీడియాలో, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియాలోని అదేవిధంగా ప్రింట్ మీడియాలో మరి వైరల్ అవ్వడంతో ఆ విషయం తెలుసుకున్నాం. తెలుసుకున్న వెంటనే అతను రాయపరెడ్డి వెంకట సత్యకృష్ణ అలియాస్ బాబీ. తను ఇక్కడ స్కూల్కి మరి ఓల్డ్ స్టూడెంట్ అవ్వడం, అదేవిధంగా స్థానికుడు అవడంతో అప్పుడప్పుడు తరచూ పాఠశాలలో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్లో పాల్గొనడం ఇది జరిగింది. అదేవిధంగా పాఠశాలలోని కోఆప్షన్ మెంబర్గా మరి ఓల్డ్ స్టూడెంట్స్గా కోఆప్షన్ మెంబర్గా కొనసాగుతూ పాఠశాల యాక్టివిటీలో పాల్గొంటూ మరి ఈ విధంగా లైంగిక దాడికి పాల్పడ్డాడని చెప్పేసి తెలిసి చాలా దిగ్భ్రాంతికి మరి గురవడం జరిగింది.
కోఆప్షన్ మెంబర్గా ఉన్నాడు అంటున్నారు కదా, అంటే ఏ ఎలిజిబిలిటీతో అతన్ని కోఆప్షన్ మెంబర్గా తీసుకున్నారు మీరు?
ఓల్డ్ స్టూడెంట్ కానీ అదేవిధంగా ఇక్కడ స్పోర్ట్స్ మ్యాన్గా నెక్స్ట్ ఇక్కడ కొన్ని బాస్కెట్బాల్ ఈ గ్రౌండ్ వేసేటప్పుడు మరి తన యొక్క సహకారంతో తను అందరి దగ్గర పబ్లిక్ పార్టిసిపేషన్ తోటి బాస్కెట్బాల్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరి తప్పనిసరిగా ఓల్డ్ స్టూడెంట్స్ అదేవిధంగా దీంట్లోని కోఆప్షన్ మెంబర్గా తీసుకోవాలని ఉద్దేశం తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో మరి కమిటీ ఎలక్షన్లోని ఆయన ఒక కోఆప్షన్ మెంబర్గా తీసుకోవడం జరిగిందండి.
అంటే పిల్లలు చదువుకోకపోయినా సరే కోఆప్షన్ మెంబర్గా తీసుకోవచ్చా?
ఇద్దరే తీసుకొచ్చాం, ఇద్దరిని తీసుకో కోఆప్షన్ మెంబర్గా ఇద్దరిని ఓల్డ్ స్టూడెంట్స్ని తీసుకుంటాం, దాంట్లో భాగంగానే తీసుకోవడం జరిగింది.
ఇద్దరిని తీసుకోవచ్చు.
మరి ఇప్పుడు ఈ ఎలిగేషన్ వచ్చిన తర్వాత మరి మేము కూడా టూ త్రీ డేస్లో పేరెంట్స్ మీటింగ్ అనేటువంటిది కండక్ట్ చేసి మరి అతన్ని తీర్మానం చేసి అతన్ని తీసివేయడం జరుగుతుందని తెలియజేస్తాం.
అంటే స్కూల్లోనూ ఇంత భయంకరమైన పరిస్థితి వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత చాలా సంచలనమైంది. అంటే అంతకుముందు అసలు ఇటువంటి పిల్లలు మీతో చెప్పడం కానీ, ఇతను అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని కానీ, అక్కడ తాగుతున్నాడు ఇక్కడ తాగుతున్నాడు అని చెప్పడం కానీ మీ దృష్టికి రాలేదా?
రాలేదు సార్. మరి అప్పటి నుంచి నేను ఇక్కడికి వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో మరి జాయిన్ అవ్వడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా మరి కంప్లైంట్స్ అన్నటువంటి పేరెంట్స్ నుంచి కానీ పబ్లిక్ నుంచి కానీ ఎటువంటి కంప్లైంట్స్ అన్నటువంటిది మరి రాలేదు. అదేవిధంగా ఇటీవల కాలంలోనే ఈ పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా మేము మ్యాక్సిమం తగ్గించడం జరిగింది. మాకు అవుటర్స్ అన్నటువంటి వాళ్ళు ఇంకా రాకూడదు అన్నటువంటి ఉద్దేశంతో రావద్దనేసి మనం క్లియర్గా చెప్పాం. ఆ ఉద్దేశంతో అతన్ని కూడా ఇక్కడ ఈ ఎలిగేషన్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా తీసేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఊర్లో జరిగిందని చెప్పేసి అని అంటున్నారు.
అంటే అమ్మాయితో పాటు ఇంకా చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళంటే సిగ్గుతో లేకపోతే అవమాన భారంతో బయటికి రావట్లేదు అనే ఆరోపణలు స్పష్టంగా అవుతున్నాయి. అంటే ఇదంతా కూడా ఈ ఈ పిల్లలతో మాట్లాడే అతనికి పరిచయం అవ్వడం ఇవన్నీ కూడా స్కూల్లోనే కదా జరుగుండే అవకాశాలు ఉన్నాయి కదా.
లేదండి, అలా స్థానికంగా వాళ్ళు ఒకే ఊరు ఒకే రూరల్ ఏరియా అవ్వడం వలన అక్కడ జరిగి ఉండొచ్చు. మేము ఎప్పటికప్పుడు లేడీ టీచర్స్ తోటి మరి కౌన్సిలింగ్ అనేటువంటి చేపిస్తున్నాం. మరి ఎప్పుడు కూడా ఏనాడు కూడా ఈ విషయం మా దృష్టికి అనేటువంటిది రాలేదు. ఏ పిల్లలు కూడా ఇలాగ ఫిర్యాదు తన వలన ఇబ్బంది వస్తుందని చెప్పేసి మరి అనలేదు. ఇంకా పిల్లలు ఏంటంటే మా యొక్క రిలేటివ్, మా యొక్క బంధువు అని చెప్పేసి మాత్రమే వాళ్ళు చెప్తున్నారు అంతే.
అంటే గతంలో కూడా దీని ఈ స్కూల్ మీద బ్యాడ్ ట్రాక్ ఒకటి ఉందనేసి తెలుస్తుంది. గతంలో కూడా ఫోక్సో యాక్ట్ ఇక్కడ కేసు నమోదైందంట కదా, అది కూడా టీచరు.
అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి అప్పట్లో గతంలో విద్యాసాగర్ గారని ఎస్ఐ మ్యాథ్స్గా పనిచేశారు.
మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి?
మరి అతను ఏదో ఓరల్గా చిన్న చిన్న విషయాలు కొంచెం వాళ్ళతోటి కొంచెం మాట్లాడినటువంటి మాటలు మరి వాళ్ళ కంప్లైంట్ రూపంలో రావడం, అదేవిధంగా అతని మీద పోక్సో యాక్ట్ చేసి అప్పుడు చేయడం జరిగింది. మా సదరు ఉపాధ్యాయుడిని సస్పెండ్ కూడా చేశారు.
అంటే స్కూల్ హెచ్ఎంగా నేను ఒకటి అడుగుతున్నానండి, అంటే పిల్లలతో మాట్లాడడం కానీ అతని యాక్టివిటీస్ అంటే స్కూల్లో స్పోర్ట్స్ నేర్పించడం కానీ వాళ్ళ ఫిజికల్ డైరెక్టర్గా వాళ్ళని బయటికి తీసుకెళ్ళడం కానీ ఎప్పుడైనా జరిగినాయా?
సార్, అతనికి స్కూల్కి ఎటువంటి సంబంధం అనేటువంటిది లేదు. ఇక్కడ మాకు గవర్నమెంట్ నియమించినటువంటి గవర్నమెంట్ పీడీస్ అనేటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఎక్కడన్నా బయటికి విద్యార్థిని తీసుకుని వెళ్ళాలంటే తప్పనిసరిగా మా యొక్క పీడీ గారు సంతకం, అదేవిధంగా హెచ్ఎంగా నా యొక్క ధృవీకరణతోటి మాత్రమే వాళ్ళు బయటికి వెళ్ళగలరండి, లేకపోతే బయటికి వెళ్ళలేరు. అయితే ఇదే ఈ అసోసియేషన్ అని చెప్పేసి ప్రైవేట్ అసోసియేషన్ అని చెప్పేసి ఉంటాయి. ఆ పేరెంట్స్ ఇష్టంతో ఒకవేళ వెళ్తే వెళ్ళొచ్చు. ఆ విషయం కూడా మా దృష్టికి ఎప్పుడు కూడా రాలేదండి.
ప్రధాన ఆరోపణ ఏంటంటే సార్, చివరిగా అడుగుతున్నాను, ఈ స్కూల్ మీద ఏంటంటే అతను కల్చరల్ యాక్టివిటీస్ కాడి నుంచి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కాడి నుంచి ప్రతి పనిలోనూ ఈ రాయపురెడ్డి బాబీ అనేసి ఎవడైతే నిందితుడు ఉన్నాడో అతనే కీలకంగా ఈ హై స్కూల్లో పనిచేస్తుంటాడో, అతనికే అందరూ కూడా సపోర్ట్గా ఉంటారు టీచర్స్ అందరూ, ఈవెన్ మీతో మీరు కూడా అనేది ఆరోపణ. దీంతో ఏం ఏం చెప్తారు?
దాంట్లో అది నిజం కాదండి. అది ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ఎవరైతే కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారో మేము కమిటీ తరపున మొత్తం అందరినీ పిలవడం జరుగుతుంది. దాంట్లో అందరు సభ్యులు రారు. ఈ విధంగా యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళు వచ్చి పార్టిసిపేషన్ ఉన్నటువంటి జరుగుతుంది.
ఒకవేళ బాధితులు ఎవరన్నా ఇంకా వస్తే కనుక మీరు సపోర్ట్గా ఉంటారా?
సార్, బాధితులతో తప్పనిసరిగా అతనికి కఠిన శిక్ష అని చెప్పేసి పడాలని చెప్పేసి మేము ఎప్పుడు కూడా మరి కోరుకుంటూ ఉంటాం. ఇటువంటిది సమాజంలో మరి సహించే విషయం కాదు. ఈ విషయంలో ఎప్పుడు కూడా మేము గతంలో కూడా మరి ఆ విధంగానే మరి చేసి చేయడం జరిగింది. మరి ఈ విషయంలో కూడా మేము తప్పనిసరిగా అటువంటి నిందితులు ఎవర ఎవరన్నా సరే, అది ఉపాధ్యాయులైనా టీచర్లైనా ఎవరైనా పబ్లిక్ అయినా సరే తప్పనిసరిగా మరి వాళ్ళకి కఠిన తగిన శిక్ష పడాలని చెప్పేసి కోరుతున్నాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రధానంగా గత సంవత్సరం కూడా ఇదే నెలలో పైగా ఇక్కడ ఒక ఫోక్సో కేసు నమోదైంది. ఒక విద్యాబుద్ధులు నేర్పి తండ్రిలాగా సాకాల్సిన ఉపాధ్యాయుడే పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన నేపథ్యంలో అది కూడా ఎలా బయటపడిందంటే ఒక విద్యాశాఖకు సంబంధించిన అధికారులు కొంతమంది, అదే రెవెన్యూ శాఖకు సంబంధించిన పోలీసు అధికారులు వాళ్ళు ఆ విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించిన క్రమంలో ఈ అంశము ఉపాధ్యాయుడు తమ పట్ల ఈ వెకిలి చేష్టల విషయాన్ని మాత్రం విద్యార్థులు బయటపెట్టారని తెలుస్తుంది. ఆ రోజున అంటే ఏడాది క్రితం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏడాది క్రితం ఇదే స్కూల్లో ఇటువంటి దిగ్భ్రాంతి కలిగించే కేసు అయితే మళ్ళీ వెలుగులోకి రావడం చాలా దారుణమైన చర్యగా ఇక్కడ సామాజిక కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఆ అమ్మాయి తల్లి ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ పిల్లల్ని పోషించుకోవడమే కాకుండా భర్త లేకపోయినా పిల్లల్ని బాగా చదివించుకోవాలనే ఉద్దేశంతో తన పిల్లల్ని స్కూల్కి పంపిస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే తను స్కూల్లో ఉన్న పరిచయం నేపథ్యంలోనే పిల్లలకు చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తూ వారితో సాన్నిహిత్యంగా మెలుగు మెలుగుతుండమే కాకుండా వారిని మాయ మాటలు చెప్పి లొంగ తీసుకునే ప్రయత్నం చేసి పలుసార్లు అత్యా అత్యాచారానికి పాల్పడ్డాడని పోలీసులు కూడా వెల్లడించిన పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనా అంతేకాకుండా ఒక ప్రైవేటు వ్యక్తి ఈ స్కూల్లోకి చొరబడి అభివృద్ధి పేరుతో కేవలం ఈ స్కూల్ని అభివృద్ధి చేస్తున్నాము, అలాగే ఓల్డ్ స్టూడెంట్ పేరుతో ఈ స్కూల్లోకి మరింత దగ్గరయ్యి పిల్లల పట్ల టూర్స్కి అంటే విధంగా స్పోర్ట్స్కి సంబంధించిన అనేక టూర్లకు తీసుకెళ్తూ ప్రైవేటు వ్యక్తి తీసుకెళ్తూ కూడా ఇటువంటి దుర్మార్గపు చర్యకైతే పాల్పడ్డాడని స్థానికులు కూడా ఆరోపిస్తున్నారు. మొత్తం మీద ఇతనిపై కఠిన చర్యలు తీసుకుని భవిష్య భవిష్యత్తులో ఇటువంటివి ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ ఎక్కడా కూడా పునరావృతం కాకుండా చిన్నారుల పట్ల మరింత కఠిన చట్టాలు అమలు చేసి వారికి రక్షణ కల్పించాలని అటు సామాజిక కార్యకర్తలు, ప్రజలు, తల్లిదండ్రులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.